Hi friends, welcome to Chinni's Kitchen. నేను ఈరోజు స్వీట్ కార్న్ వడలు చేస్తున్నానండి. ఇలా స్వీట్ కార్న్ వలిచేసి పెట్టేసుకోవాలి. రెండు స్వీట్ కార్న్లు తీసుకున్నాను నేను. ఇలా ఉల్లిపాయలు ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. కరివేపాకు, కొత్తిమీర, కొద్దిగా అల్లము, ఒక మూడు పచ్చిమిర్చి, కొద్దిగా జీలకర్ర. ఇవి ముందుగా మిక్సీకి వేసుకుందాం మనం. జీలకర్ర, ఈ స్వీట్ కార్న్ కూడా కొంచెం బాగా మెత్తగా కాకుండా కొంచెం బరకగా వేసుకోవాలి. ఇలా మిక్సీకి వేసి పెట్టేసుకున్నానండి స్వీట్ కార్న్. ఇప్పుడు రెండు స్పూన్లు శనగపిండి, కొంచెం సాల్ట్ సాల్ట్ చూసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇవి కూడా వేసేసుకుందాం. ఉల్లిపాయ, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ కూడా వేసేసుకుని బాగా కలుపుకోవాలి. ఒక రెండు స్పూన్లు బియ్యం పిండి కూడా వేసుకుందాం. టూ స్పూన్స్ బియ్యం పిండి. ఇది బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఇలా కలిపెట్టేసుకున్నాం కదా, స్టవ్ మీద ఆయిల్ పెట్టుకున్నామండి. ఇప్పుడు వడలు వేసేసుకున్నాము. శనగపిండి, బియ్యం పిండి వేసుకుంటే క్రిస్పీగా వస్తాయి వడలు. ఇలా వడలు నొక్కేసుకుని వేసేసుకోవాలి. పలస కావాలంటే పలసగా వేసుకోవచ్చు, కొంచెం లావుగా కావాలంటే లావుగా వేసుకోవచ్చు. ఇలా అన్నీ వేసేసుకున్నామండి. ఇవి ఒక పక్కన వేగినాయి కదా, ఒక టూ మినిట్స్ అయిన తర్వాత ఇవి ఇప్పుడు తిప్పుకోవాలి. వెంటనే తిప్పకూడదు. ఇవి వేగిపోతున్నాయి కదా, ఒక్కొక్కటి తీసేసుకుందామండి.
ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా, చాలా టేస్టీగా ఉంటాయి స్వీట్ కార్న్ వడలు. ఒక వన్ మినిట్ అయితే వేగిపోతాయి. ఇవి కూడా తీసేసుకుందాం.
నీ దాంట్లో తీసారు
ఇవి కూడా వేగిపోతున్నాయి, తీసేసుకుందామండి.
పూరి
ఒక్కొక్కటి తీసేసుకుందాం, వేగిపోయినాయి.
పూరి సబ్జీ.
ఇలా తీసేసుకున్నాం వడలు. ఇప్పుడు మళ్ళీ వేసేసుకుందాం. ఇలాగ అన్నీ మళ్ళీ వేసేసుకున్నానండి వడలు. ఇవి వేగితే ఇటు పక్కకు తిప్పుకుందాం ఒకసారి. పిండి ఏమన్నా పలసగా ఉంటే మాత్రం కొద్దిగా బియ్యం పిండి, ఒక టూ స్పూన్స్ బియ్యం పిండి, టూ స్పూన్స్ శనగపిండి వేసుకుని వేసుకుంటే చాలా క్రిస్పీగా కూడా వస్తాయి, బాగుంటాయి కూడా టేస్ట్. ఇవి వేగిపోయినాయి, తీసేసుకుందాం ఒక్కొక్కటి అని.
ఫంక్షన్ చేస్తాను.
Sweet corn vada ready అయిపోయిందండి. నా వంట మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.